అభిషేకించుమయా, ఇప్పుడు అభిషేకించుమయా. శక్తినిచ్చు ఆత్మ, బలమునిచ్చు ఆత్మ, జ్ఞానమిచ్చు ఆత్మ, బుద్ధినిచ్చు ఆత్మ. శక్తినిచ్చు ఆత్మ, బలమునిచ్చు ఆత్మ, జ్ఞానమిచ్చు ఆత్మ, బుద్ధినిచ్చు ఆత్మ. ఆత్మతో నింపూ దేవా, పరిశుద్ధాత్మతో నింపూ దేవా. అభిషేకించుమయా, ఇప్పుడు అభిషేకించుమయా. అభిషేకించుమయా, ఇప్పుడు అభిషేకించుమయా. సర్వ శరీరులపై నీ ఆత్మను కుమ్మరింప. సర్వ శరీరులపై నీ ఆత్మను కుమ్మరింప. యవనులు అందరూ దర్శనములు చూడగా, యవనులు అందరూ దర్శనములు చూడగా. శక్తినిచ్చు ఆత్మ, బలమునిచ్చు ఆత్మ, జ్ఞానమిచ్చు ఆత్మ, బుద్ధినిచ్చు ఆత్మ. శక్తినిచ్చు ఆత్మ, బలమునిచ్చు ఆత్మ, జ్ఞానమిచ్చు ఆత్మ, బుద్ధినిచ్చు ఆత్మ. ఆత్మతో నింపూ దేవా, పరిశుద్ధాత్మతో నింపూ దేవా. అభిషేకించుమయా, ఇప్పుడు అభిషేకించుమయా. అభిషేకించుమయా, ఇప్పుడు అభిషేకించుమయా. పెంతెకొస్తు పండుగ నాడు పెనుగాలి వంటి శబ్దముతో, పెంతెకొస్తు పండుగ నాడు పెనుగాలి వంటి శబ్దముతో, బలమైన ఆత్మ దిగగా ఆత్మవరములతో నింపబడి, బలమైన ఆత్మ దిగగా ఆత్మవరములతో నింపబడి. శక్తినిచ్చు ఆత్మ, బలమునిచ్చు ఆత్మ, జ్ఞానమిచ్చు ఆత్మ, బుద్ధినిచ్చు ఆత్మ. శక్తినిచ్చు ఆత్మ, బలమునిచ్చు ఆత్మ, జ్ఞానమిచ్చు ఆత్మ, బుద్ధినిచ్చు ఆత్మ. ఆత్మతో నింపూ దేవా, పరిశుద్ధాత్మతో నింపూ దేవా. అభిషేకించుమయా, ఇప్పుడు అభిషేకించుమయా, అభిషేకించుమయా, ఇప్పుడు అభిషేకించుమయా. హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. పరిశుద్ధుడైన యేసయ్య, మా ప్రేమ నమ్మకమైన తండ్రి, నిన్న నేడు ఏకరీతిగా మాతో ఉన్న దేవ, మమ్మల్ని నడిపించిన తండ్రి, ఈ దినం, ఈ క్షణం, ఈ నిమిషం మాకు ఇచ్చినందుకు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. అయ్యా తండ్రి, నైనా నీ గడపలో అడుగు పెట్టక ముందు తండ్రి, అయ్యా తండ్రి, మా హృదయ తలంపులు, ఆలోచన తండ్రి, నువ్వు ఎరిగైనున్న దేవా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. అయ్యా తండ్రి, నైనా నీ సన్నిధానంలో తండ్రి నైనా అడుగు పెట్టక ముందే సమస్తం ఎరిగిన దేవా, సమస్తం కూడా నీ పాదాల చెంత విడిచిపెడుతున్నాం దేవా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. అయ్యా, నీకు ఇష్టమైన బిడ్డలుగా, నీకు ఇష్టమైన పాత్రలుగా తండ్రి, అయ్యా తండ్రి, సువాసనగా, సుగంధగానంగా తండ్రి, మా జీవితాలు తండ్రి నైనా ఇళ్ళలోని తండ్రి, వ్యక్తిగతంగా తండ్రి, ఎక్కడున్నప్పటికీ యేసయ్యా నీకు సాక్షిగా వెలుగుగా తండ్రి మా బ్రతుకులు, మా జీవితాలు ఉంచుతామని నమ్ముచున్నాను తండ్రి, నీకు వందనాలు. అయ్యా తండ్రి, ఏమిచ్చిన రుణం తీర్చుకోలేము బాబయ్య. ఈ దినమెల్లా మాకు తోడుగుండు తండ్రి. అయ్యా తండ్రి, మా పరిచర్యలో, మా పనిలో తండ్రి, మా ఆరోగ్య విషయంలో, మా తలంపుల విషయంలో తండ్రి నైనా నీ దృష్టికి అంగీకారంగా ఉండడానికి నీ కృప చూపించి నడిపించండి తండ్రి. ఇదిగో తండ్రి నైనా, అయ్యా ఆశ కలిగి తండ్రి నైనా నీ సన్నిధానంలో ఒక క్షణం గడిపే అయ్యా ఆసక్తి కలిగి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని కూడా జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా నీ సన్నిధానంలో ఎదిగి ఫలించి తండ్రి నైనా ఇతరులకు సాక్ష్యాధారంగా తండ్రి ఉండడానికి నీ కృప చూపించినందుకు నీకు వందనాలు. అయ్యా తండ్రి నైనా తండ్రి, ఈ సమయాన్ని పోగొట్టుకున్న వారి కంటే మేము శ్రేష్ఠులు కాదు కానీ యేసయ్యా, మమ్మల్ని ఏర్పాటు చేసుకుని నీ సన్నిధానంలో నిలబెట్టినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. ఆనాడు తండ్రి నైనా దివిటీలు పట్టుకొని సిద్ధపడే కన్యకలు వరుసలో తండ్రి మమ్మల్ని నిలబెట్టి తండ్రి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. అటువంటి మెలకువ కలిగిన జీవితం తండ్రి ప్రతిదినం ప్రతి క్షణం మా అందరికీ నాకును కూడా దయచేయమని అడుగుచున్నాను తండ్రి. ఎన్ని శ్రమలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు మాకు ఎదురైనా తండ్రి, అన్నిట్లో నువ్వు ముందుగా ఉండి మాకు తోడుగుండి నడిపిస్తున్న విధానం బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ, దేని బట్టి చింతించకుండా బాధపడకుండా తండ్రి, నీ వాక్యం తండ్రి మా పాదాలకు దీపం. అయ్యా నీ ప్రార్థన మాకు తండ్రి ఒక తైలం లాంటి తండ్రి నైనా, అది ఎంతో మా మనసుకు ఊరట, శక్తిని, బలాన్ని ఇస్తుంది తండ్రి. అయ్యా తండ్రి, అటువంటి గొప్ప భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకు నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. నైనా ప్రతి బాధ కూడా మీ చేతులకు అప్పచెప్పుకుంటున్నాం తండ్రి. ప్రతి విషయంలో మెలకువ కలిగి ముందు కొనసాగడానికి నీ కృప చూపించండి. అటువంటి జ్ఞానము, తెలివిని, ఆలోచనని, ఆరోగ్యాలు కూడా మాకు దయచేయమని అడుగుచున్న తండ్రి, నీకు వందనాలు. ఇదిగో యేసయ్య, కూడి వచ్చిన ప్రతి సహోదరుని పేరు పేరున మీ చేతులకు అప్పచెప్పుకుంటున్నాను తండ్రి. వారి కుటుంబాలు, వారి బిడ్డల్ని, వారి సమస్యలను కూడా మీ చేతులకు అప్పచెప్పుకుంటున్నాను. మాకు ఇచ్చిన దైవ సేవకులను మీ చేతులకు అప్పచెప్పుకుంటున్నాను దేవా. ఇదిగో తండ్రి నైనా ఈ ఆలయం పని ఎంతగానో తండ్రి నేను ప్రణాళిక చొప్పున జరిగిస్తున్నందుకు నీకు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాను. మా పెద్దయ్య గారికి మంచి ఆరోగ్యం స్వస్థత దయచేయండి తండ్రి. బిడ్డల చుట్టూ నీ దేవదూతలు కంచి కాపుదల తోడు ఉంచండి తండ్రి. కింద తండ్రి బోరింగ్ల పని అవుచుండగా తండ్రి నైనా అయ్యా తండ్రి పనిచేసిన వారిని జ్ఞాపకం చేసుకొని వారికి మంచి ఆరోగ్యం స్వస్థత దయచేయండి తండ్రి. నీకు వందనాలు. పని అంత చక్కగా అయ్యేంత వరకు నీ కృప నీ కాపుదల తోడు ఉంచండి. సంతోష్ అయ్య గారిని, పాస్టర్ గారిని జ్ఞాపకం చేసుకోండి. వారికి ఇచ్చిన బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోమని తండ్రి. వారికి ఇచ్చిన సేవా పరిచర్యలో తండ్రి నమ్మకంగా నా తండ్రి ముందు కొనసాగుచుండగా బిడ్డని ఏడంత ఆత్మతో పట్టుకొని నడిపిస్తామని అనేక చోట్ల తండ్రి నీ సాక్షిగా మంచి తండ్రి అయ్యా సేవకులుగా నువ్వు తండ్రి నిలబెట్టుకుని సాక్ష్యాధారంగా వారి బ్రతుకులు వారి జీవితాలు తండ్రి అయ్యా నీ పరలోక రాజ్యంలో తండ్రి మంచి సాక్షులుగా ఉంచుతామని నమ్ముచు, ఇప్పుడు అమ్మగారు ఏదైతే వాక్యం మా కొరకు బయలుపరిచి ఉన్నావో ఆ వాక్యం విని విడిచిపెట్టుకుంటూ తండ్రి మా హృదయమనే పలక మీద నెమరు వేసుకుంటూ నీ వాక్యానుసారంగా మేము నడుచుకొని నీ కృపచేత ఇలలో ఉన్న తండ్రి మంచి సాక్షిగా మమ్మల్ని ఉంచుతావని నా కుటుంబం విషయంలో సమస్తం మీకు అప్పచెప్పుకుంటూ తండ్రి నా చింత యావత్తు తండ్రి నేను నీ పాదాల చెంత విడిచిపెడుతూ అతి త్వరలో రాబోతున్న నజరేయుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ప్రార్థనని పరలోకం చేర్చుకున్నామని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.